వరద బాధితుల్ని ఆదుకునేందుకు సర్వేపల్లి నియోజకవర్గంలోని పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారు. సీఎం రిలీఫ్ ఫండ్ కి రెండు కోట్ల తొంభై ఏడు లక్షలు విరాళం ఇచ్చారు. Gemini Edibles and Fats Limited రెండు కోట్లు, సెయిల్ సెమ్కార్ప్ థర్మల్ పవర్ ప్రాజెక్టు యాభై లక్షలు, ఇతర పామాయిల్ పారిశ్రామికవేత్తలు నలభై ఏడు లక్షలు ఇచ్చారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి సీఎం చంద్రబాబు దగ్గరకు వెళ్లి చెక్కును అందజేశారు. దాతలందరికీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
Gemini edible oil company Akshay గారు వచ్చారు. వాళ్ళ బ్రదర్ ప్రదీప్ చౌదరి గారు కూడా నాతో ఫోన్లో మాట్లాడారు. రెండు కోట్ల రూపాయలు విరాళం ఈరోజు ముఖ్యమంత్రి గారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ అందజేశారు. అట్లే సెమ్కార్ప్ అంటే C L company, farmer Sembcorp company fifty lakhs cheque పంపించారు, అది హ్యాండ్ ఓవర్ చేశాం. All other palm oil companies ఇవన్నీ సర్వేపల్లి నియోజకవర్గం కృష్ణపట్నం ప్రాంతంలో ఉండే ఇండస్ట్రీస్, పామ్ ఆయిల్ కంపెనీస్ అన్ని వాళ్ళందరూ కలిసి ఇంకొక ఫార్టీ సెవెన్ ల్యాక్స్ ఇచ్చారు. మొత్తం రెండు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు ఈరోజు చెక్స్ సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మా నాయకుడికి అందజేశాము. ఈ కంపెనీ యాజమాన్యాలకి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దాతలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
పొద్దున విజయవాడ ఎయిర్పోర్ట్లో దిగుతున్నప్పుడు ఆ విండో నుంచి ఆ పరిస్థితులు గమనిస్తే చాలా హృదయ విదారకం పరిస్థితులు. అంటే మనం టీవీలో చూస్తూనే ఉన్నాం, మనం అంచనా వేయలేకపోయాం, కానీ కళ్ళతో చూస్తే కానీ అది ఒక మ్యాగ్నిట్యూడ్ ఎంతవరకు డ్యామేజ్ జరిగిందనేది ఊహించలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో విపత్తు పరిష్కరించి సమస్యను పరిష్కరించడానికి మన సీఎం గారు కానీ తోటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మెషినరీ ఎంతో కృషి చేస్తున్నారు. ఈ యొక్క విపత్కర పరిస్థితికి ఎంత ఇచ్చినా తక్కువే. మా చేదోడుగా చాలా అతి తక్కువ చేయగలిగినంత టూ క్రోర్స్ ఆర్థిక సహాయం అందజేస్తున్నాము. ఈ డబ్బులతో సమస్య తీరదు, ఇంకా ఇది ముందు ముందు ఎంతోమంది ఉపాధి కోల్పోతారు. వీళ్ళందరికీ గవర్నమెంట్ ఎంతో ఎంతో సహకరించాల్సిన అవసరం ఉంది. మేము చేయగలిగినంత కృషి చేశాము.